Competitive exams తీసుకున్నప్పుడు మనం ముందే పిల్లలకి ఈ ఒక్కటే దారి, నీకు ఇది తప్ప ఇంకే దారి లేదు అన్న ఆ, ఏమంటారు ఉద్దేశం నుంచి మార్పు తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుంది, ప్రతి ఇప్పుడు మనకి చెప్పాలంటే మన క- దానిలో ఎంపీసీ, బైపీసీ, ఎంపీసీ అయిన వాళ్ళందరూ ఇంజనీరింగ్కి వెళ్ళిపోవాలి, ఇంజనీరింగ్లో టాప్ వాళ్ళు ఐఐటీలకి వెళ్ళిపోవాలి, నెక్స్ట్ వాళ్ళు బిట్స్ పిలానీస్ దానికి వెళ్ళిపోవాలి, తర్వాత లేకపోతే ఇంజనీరింగ్ చేసేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక్కటే వాళ్ళకి, ఇది తప్ప ఇంకే ప్రపంచం లేదు.
హ్మ్.
ఇప్పుడు బైపీసీ తీసుకున్నారనుకోండి, అందరూ డాక్టర్లే అయిపోవాలి, అందరూ నీట్ రాసేసేయాలి, అందరూ డాక్టర్లే అయిపోవాలి. కానీ అన్ని సీట్స్ లేవు. ఆల్టర్నేటివ్స్ ఏంటి, మిగిలిన ప్రొఫెషన్స్ ఏంటి, ఇది కాకపోతే నెక్స్ట్ ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. ఒక డాక్టర్ ప్రొఫెషన్ అనే కాదు కదా, దాని తర్వాత మనకు ఉండే ఆప్షన్స్ బయోటెక్నాలజీస్ కానీ, ఫార్మసీ బ ఫార్మసీ కానీ, మిగిలినవన్నీ బోల్డ్ బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా మంచి వయబుల్ వయబుల్ ఆప్షన్స్ ఉన్నాయి, కోర్సెస్ ఉన్నాయి, సైకాలజీ కోర్సెస్ ఉంటాయి, ఆక్యుపేషనల్ థెరపీ కోర్సెస్ ఉంటాయి. కానీ వీటి గురించి అవగాహనే లేదు.
హ్మ్.
వాటి నెసెసిటీ ఉన్నప్పుడు కూడా మనకి ఈ దాంట్లో కోర్స్ ఉన్నాయి, ఇవి చెయ్యొచ్చు అన్న అవగాహన అన్నది ఆ నిమిషంలో ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఉత్త ఇంజనీరింగ్ చేస్తే ఎంపీసీ అనే కాదు, రీసెర్చ్ సైడ్ దీనివల్ల one of the main effects ఏమవుతుందంటే రీసెర్చ్ వైపు జనాలు వెళ్ళట్లేదు.
హ్మ్.
ఈ మెయిన్ కోర్సెస్ ఇవి రెండే కోర్సెస్. నువ్వు ఎదర్ IT professional అవుతావు, లేకపోతే మెడికల్ ప్రొఫెషనల్ అవుతావు.
మెడికల్ ప్రొఫెషనల్. హ్మ్.
మిగిలిన కోర్సెస్ మీడియా కోర్సెస్ ఉన్నాయి.
హ్మ్.
మీడియా అంటే not only actors అనే కాదు, ఆ టెక్నికల్ కోర్సెస్ మీడియా వెనకాల ఎన్ని కోర్సెస్ ఉన్నాయి, అసలు ఇన్ని కోర్సెస్ ఉంటాయి అని కూడా ఒక ఇంటర్మీడియట్ పిల్లడికి కానీ పా అమ్మాయికి కానీ ఐడియా కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏం చెప్తున్నాం, నీ సెవెంత్ ఎయిత్ నుంచి నేను తీసుకెళ్ళి ఐఐటి ఫౌండేషన్ కోర్సులో వేసేస్తాం.
హ్మ్.
సెవెంత్ ఎయిత్ అంటే అప్పుడు నేర్చుకునేది ఏది పనికిరాదు అప్పటికి, అయినా కానీ సెవెంత్ ఆర్ ఎయిత్ నుంచి they have to go I I T course కానీ లేకపోతే ఎయిమ్స్ ఏమంటారు మెడికల్ ఫౌండేషన్ కోర్సెస్ కానీ.
అవును. హ్మ్. హ్మ్. మెడికల్‌కి. హ్మ్. Yes ma'am. హ్మ్.
సో అప్పటి నుంచే కాకుండా వాళ్ళ ఉన్న ఆప్షన్స్ బోల్డ్ ఉన్నాయి, నువ్వు ఏదన్నా చెయ్యొచ్చు, నీకు నచ్చిన దానిలో నువ్వు ఎక్సలెంట్గా వర్క్ చేసుకోవచ్చు.